ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెంలో వైసీపీ mla tatiparthi chandrasekhar తన అనుచరులతో కలిసి పోలీస్ స్టేషన్ ముట్టడించారు. ఎమ్మెల్యే తాటిపర్తి చంద్రశేఖర్పై స్థానిక పోలీస్ స్టేషన్లో 4 కేసులు నమోదయ్యాయి. ఈ మేరకు ఎస్ఐ చౌడయ్య ఆయనకు మెమోలు అందజేశారు. మంత్రి లోకేష్ పై ట్వీట్ చేసిన కేసు ఒకటి కాగా మరో 3 కేసులు ఎన్నికల సమయంలో రిటర్నింగ్ అధికారిపై పెట్టిన కేసులుగా ఎస్ఐ పేర్కొన్నారు. ఈ సందర్భంగా స్పందించిన ఎమ్మెల్యే కూటమి ప్రభుత్వం చేపడుతున్న ప్రజా వ్యతిరేక విధానాలపై తమ గళం వినిపిస్తూనే ఉంటామని, ఇలాంటి కేసులకు బెదిరేది లేదన్నారు.
టెండర్ దక్కించుకొని ఇంకా 2 సంవత్సరాలు తనకి అగ్రిమెంట్ అయి ఉండి కూడా వాళ్ళు పై అధికారుల్ని ఇక్కడ ఉన్నటువంటి కూటమి నాయకులు బెదిరించి కాంట్రాక్ట్ క్యాన్సిల్ చేయకపోతే తన మీద కేసు బనాయిస్తానని చెప్పేసి ముందే బెదిరించారు. అగ్రిమెంట్ ఉంది కాబట్టి నా అగ్రిమెంట్ అయిన తర్వాత మీరు ఎవరికైనా ఇచ్చుకోండి, ఈ లోపల మాత్రం ఖచ్చితంగా నాకే ఇవ్వాలి, నేను ఆల్రెడీ కేసు బనాయించి అధికారుల్ని అడ్డం పెట్టుకొని ఇవాళ వారిని అరెస్ట్ చేశారు, మీరు సహాయం చేయమని చెప్పాను. అరెస్టులు చేసే అంత కేసులు కాదు ఇవి, వారు కక్ష సాధింపు రాజకీయం చేస్తున్నారు, దానికి మీరు ఎట్టి పరిస్థితుల్లో సహకరించొద్దు అని వారిని కూడా కోరడం జరిగింది. ఈ కూటమి ప్రభుత్వాన్ని కూడా నేను ప్రశ్నిస్తున్నా, ఇది ఎలాంటి సిద్ధాంతం? ఎవరైతే కాంట్రాక్ట్ కలిగి ఉన్నారో వారి కాలపరిమితి ముగించకుండానే వారిని తీసివేయాలనుకోవడం ఇది దుర్నీతి కాదా? ఇది దుర్మార్గం కాదా? ఇది నీతివంతమైనటువంటి పరిపాలన అవుతుందా? సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఇది ఏ విధంగా సమర్థనీయం అనేది కూటమి ప్రభుత్వం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. రాజ్యాంగానికి తూట్లు పొడుస్తూ ప్రజల యొక్క మాన ప్రాణ రక్షణ కరువైనటువంటి పరిస్థితి ఇక్కడ ఉందనేది వాస్తవం. దీన్ని శాంతి భద్రతలకు విఘాతం కలగడం అనేది ప్రతి ఒక్కరూ కూడా ఖండించాల్సినటువంటి అంశం.